దేశవ్యాప్తంగా ఉపాధి హామీ కూలీలకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ మేరకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కూలీలకు వేతనం పెంచుతూ నోటిఫికేషన్ విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను కనీస వేతనం మూడు వందల నుంచి మూడు వందల ఏడు రూపాయలకు పెంచారు. అయితే పెంచిన వేతనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కంటే ఏడు రూపాయలు అదనం. అయితే పెరిగిన వేతనం ఏప్రిల్ ఒకటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో పాటు దేశవ్యాప్తంగా అమల్లోకి రానున్నట్టు కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఉపాధి హామీ పథకం రెండు వేల ఐదులో ప్రారంభం అయినప్పటికీ అధికారికంగా రెండు వేల ఆరులో అధికారికంగా ఆయా రాష్ట్రాల్లో అమలు చేశారు. ఈ పథకంలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేదల కుటుంబాలకు కనీసం వంద రోజుల పని కల్పిస్తూ వారి జీవనోపాధిని మెరుగుపరచడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఉపాధి హామీ పథకంతో గ్రామీణ ప్రాంతాల ప్రజలకు ఆర్థిక భద్రత, ఉపాధి దొరుకుతుందనడంతో పల్లెల నుంచి పట్టణాలకు వలస వెళ్లే వారి సంఖ్య గణనీయంగా తగ్గుతుంది.